N9TV Telugu news కి స్వాగతం. ప్రతి కార్యకర్తకు సభ్యత్వ కార్డు అందజేసేలా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ బాధ్యత తీసుకోవాలని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మరియు టీడీపీ ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ తెలిపారు. మంగళవారం ఉదయం గోరంట్ల వారి కార్యాలయం నందు rural, city, municipal wards, clusters, unit, booth ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోరంట్ల రవిరామ్ కిరణ్ మాట్లాడారు. మన నియోజకవర్గంలో 57,000 పైచిలుకు సభ్యత్వాలు నమోదు చేయడం జరిగిందని, సభ్యత్వాలను బూత్ వారీగా విభజించి 264 బూత్లకు బూత్ వారీగా ఇవ్వడం జరుగుతుందని, ప్రతి ఒక్కరికి కార్డు పంపిణీ జరిగేలా క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నిమ్మలపూడి గోవింద్, క్లస్టర్ ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జీలు మరియు ఐటీడీపీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కార్డు యొక్క బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏమో ఉంది, కార్యకర్తకి విద్యలో కానీ, ఉపాధిలో కానీ, లేదంటే సీఎం రిలీఫ్ ఫండ్లో కానీ, లేకపోతే ఏ హెల్ప్ కావాలనుకున్నా గవర్నమెంట్ సైడ్ నుంచి, పార్టీ సైడ్ నుంచి ఈ సభ్యత్వం కార్డు. సో ఈ కార్డులో ఈ నెంబర్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఏంటంటే క్లస్టర్ ఇన్ఛార్జీలకి సపరేట్గా క్లస్టర్ ఇన్ఛార్జ్, తర్వాత యూనిట్ ఇన్ఛార్జ్, యూనిట్ ఇన్ఛార్జ్లు బూత్ ఇన్ఛార్జ్, ఈ హైరార్కీలో వాళ్ళు ఐడి కార్డ్స్ పంపడం జరిగింది. పూర్తిగా డోర్ టు డోర్ వెళ్ళి బూత్ ఇన్ఛార్జ్ వాళ్ళ బూత్లో ఉన్న వాళ్ళందరికీ కూడా లిస్ట్ ఇవ్వడం జరిగింది. లిస్ట్ బూత్లు విడదీసి ప్రతి బూత్కి కూడా ఒక లిస్ట్ వస్తుంది. అంటే సపరేట్గా మీ బూత్కి ఒక బాక్స్ వస్తుంది. ఆ బాక్స్ పైన మీ ఓటీపీ నెంబర్, మీ ఏదైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంటే టెలిగ్రామ్ బాట్లో మీరు ఆ స్కాన్ చేసుకుని ఇది ఓపెన్ చేసి అందులో ఈ కార్డ్ సపరేట్గా, ఇది సపరేట్గా వస్తాయి. అర్థమైందా? ఐడి కార్డ్ సపరేట్గాను, వేసుకునే మెడలో వేసుకునే తాడు, ఈ పైన ఉన్న రెడ్ది సపరేట్గా వస్తుంది. ఆ రెండు జత చేసి మన నాయకులు booth incharge door to door వెళ్ళి ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళకి కార్డు అందజేసి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డు ఇదిగో అని వాళ్ళకి అందజేసి మీకు సభ్యత్వం అప్లోడ్ చేయాలి. సో ఇప్పుడు ఆ వ్యక్తికి, ఈ కార్యకర్తకి కార్డు ఇచ్చింది ఎవరా అంటే చివరిగా బూత్ ఏజెంట్ వెరిఫై అవుతుంది. అంటే ఇంతకుముందు మనం ఎంత కొండ జాగ్రత్త చేసినా ఎవరు ఏం చేశారో తెలిసేది కాదు కదా. ఇప్పుడు అలా కాదు, మీరు ఒక మీ బూత్ అందరికీ కార్డ్స్ ఇచ్చారనుకో, ఆ బూత్ ఏజెంట్ వెళ్ళి కార్డు ఇచ్చినట్టు రికార్డు అవుతుంది పార్టీ ఆఫీస్లో. ఓకే, అందరితో మాట్లాడతారు ముఖ్య నాయకులతోని. ఇవాళ ఆయన ముఖ్య నాయకులను పక్కన పెట్టి కార్యకర్తలతోనే డైరెక్ట్గా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. సో ఇప్పుడు ఎవరైతే ఈ బూత్ ఏజెంట్లు కేఎస్ఎస్ అని ఒక సిస్టమ్ పెట్టారు. కేఎస్ఎస్ అంటే ఈ ప్రతి 60 మందికి ఒక లేడీ, ఒక జెంట్ పేరు ఇవ్వాలి మనం. ఓకే, అది ఏంటన్నది మీ యూనిట్, మీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మీరు అందరూ కూర్చుని ఆ పేర్లు ఈ లిస్టులు.